ఎప్పుడైతే మనిషి ఒక విషయం పట్ల భయానికి భక్తికి గురవుతాడో అటువంటి విషయాన్ని రాజకీయం చేయటానికి పొలిటికల్ రాబందులు శవం దగ్గర గ్రద్దల్లా రాబందుల్లా కూర్చొని ఉంటాయి. అటువంటి విషయాల్లో మన తిరుమల తిరుపతి దేవస్థానం ఇష్యూ ఎప్పుడూ ఆంధ్రప్రదేశ్లో హాట్ టాపిక్. ఎందుకు ఈరోజు సడన్గా మనం పొద్దున్న తిరుమల తిరుపతి దేవస్థానం పొద్దున్న లేస్తేనే మీరు నా వీడియో వింటున్నారు అంటే దేవుడి గురించి మంచి చెప్దామని అనుకుంటాను నేను. పొద్దున పూట ఏదైనా మంచి చెప్పాలి, సాయంత్రం పూట రాజకీయాలు మాట్లాడాలి అనేది నా ఉద్దేశం. కానీ టీటీడీ చైర్మన్గా ఒక వ్యక్తి ఉండగా టీటీడీ చైర్మన్ మాట్లాడిన మాటలు నిన్న ఆయన ఒక మీడియా కాన్ఫరెన్స్లో మాట్లాడాడండి. టీటీడీ అనేది అతిపెద్ద వ్యవస్థ, కొన్ని లక్షల మంది ఉద్యోగులు, కోట్ల మంది భక్తులను హ్యాండిల్ చేసే వ్యవస్థ. అన్నము, డబ్బు, బంగారు, వజ్రాలు, భక్తుల ప్రాణాలు ఇవన్నీ టీటీడీలో చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తున్నాయి. మరి అటువంటి టీటీడీపై, అటువంటి టీడీపీని రక్షించుకునే బాధ్యత ప్రజలకు అందరికీ ఉంటుంది, నాయకులకు ఉంటుంది, అందరికీ ఉంటుంది. కానీ బిఆర్ నాయుడు అనే వ్యక్తి ఏంటి అంటే టీటీడీ గురించి ఎవడన్నా ఏదైనా మాట్లాడితే, టీటీడీలో జరుగుతున్న అవినీతి గురించి మాట్లాడితే, టీటీడీలో జరుగుతున్న అక్రమాల గురించి మాట్లాడితే వాడు యాంటీ హిందూ, వాడు ముస్లిం, వాడు క్రిస్టియన్, లేదా క్రిస్టియన్స్కి ముస్లిమ్స్కి సపోర్ట్ చేసేవాడు, లేదా యాంటీ నేషనల్. నేను స్ట్రైట్గా అడుగుతున్నాను, వైకుంఠ ఏకాదశి రోజు ప్రాణాలు కోల్పోయిన దానికి కారణము వైసీపీ అని ఇతను మాటలు మాట్లాడుతున్నాడు అండి. అది ఎలా సాధ్యమో, అది నా నోటికి భగవంతుడు వాక్స్వేచ్ఛ ఇచ్చాడు కదా అని మన తప్పులను కూడా ఎదుటి వాళ్ళని తప్పులుగా చూపిస్తున్నాడు చూసారా. అరే మనం చేసిన ఏర్పాట్ల వల్ల భక్తులు వైకుంఠ ఏకాదశి రోజు సాక్షాత్తు స్వామి వారి దర్శనానికి వచ్చిన భక్తులు మరణించారు. టీటీడీ చరిత్రలోనే జరగలేదు ఈ విషయం. దాన్ని కప్పిపుచ్చటానికి ప్రతిపక్ష పార్టీ వల్ల టీటీడీలో మనుషులు చచ్చిపోయారు. ప్రతిపక్ష పార్టీ వాళ్ళు టీటీడీలో లడ్డూలో కల్తీ చేశారు. ప్రతిపక్ష పార్టీ వాళ్ళు గోశాలలో ఆవుల్ని చంపారు. గోశాల మెయింటెనెన్స్ లేక గోశాలలో ఆవులు అనారోగ్య పాలైన ఆవుల్ని ఎవరు పట్టించుకోక అవి చచ్చిపోతుంటే వాటిని ఎక్స్పోజ్ చేసిన వాడు యాంటీ హిందువా? వాడు మనిషి. మనిషి అనేవాడు టీటీడీలో జరిగిన అక్రమాలు జరిగితే ఖచ్చితంగా చూపించాలి, చూడాలి. ఎందుకంటే కలియుగ దేవుడు అని పిలువబడుతున్న వెంకటేశ్వర స్వామికి ఈ ప్రపంచమంతా భక్తులు ఉన్నారు. ఎవడో పాలక మండలి అనే పేరుతో అక్కడ అసలు అనాచార పనులన్నీ చేసుకుంటా ఇష్టం వచ్చినట్టు పదవిని దుర్వినియోగపరచడానికి ఆ పొజిషన్లో ఉంటే చూపించితే మీడియా మీద కేసులు పెడితే పెట్టండి, సాక్షి మీద కేసులు పెడితే పెట్టండి, ఏబిఎన్ ఆంధ్రజ్యోతి మీద కేసులు పెడితే పెట్టండి. అన్యాయం చేస్తున్నారు అని ఎవడు చూపించినప్పుడు వాడి మీద కేసులు పెడుతున్నారు అంటే అది ఆ పర్టికులర్ ఛానల్కి కానీ ఆ పర్టికులర్ మీడియా హౌస్కి కానీ అదొక ట్రాఫీ లాంటిది.
అండ్ సాక్షి కూడా నేను చెప్తున్నా, వాళ్ళు కేసులు పెట్టినా, TV5 తరఫు నుంచి కేసులు పెట్టినా లేదా టీటీడీ తరఫు నుంచి కేసులు పెట్టినా వాటిని ధైర్యంగా ఎదుర్కోవాలి సాక్షి. ఎందుకంటే ఎప్పుడైతే ఈ విషయాన్ని కోర్టు పరిధిలోకి తీసుకెళ్తామో, ఒకవేళ టీటీడీలో భక్తులకు అసౌకర్యం జరుగుతున్నా, గోవులకు అసౌకర్యం జరుగుతున్నా, హిందూ సనాతన ధర్మానికి అసౌకర్యం జరుగుతున్నా ఆ విషయం ప్రపంచానికి తెలుస్తుంది. మహిళల పేరు చెప్పుకొని, దేవుడి పేరు చెప్పుకొని, పిల్లల పేరు చెప్పుకొని, రాజకీయాల పేర్లు రాజకీయం చేసుకొని ఏదైతే టీడీపీ పార్టీ పవర్లోకి వచ్చిందో, ఎగ్జాంపుల్ నేను మాట్లాడతాను. పవన్ కళ్యాణ్ చాలా సెన్సిటివ్ టాపిక్ అయిన హిందూ ధర్మాన్ని తీసుకున్నాడు, అట్ the same time మహిళల్ని తీసుకున్నాడు. నారా లోకేష్ సెన్సిటివ్గా వాళ్ళ అమ్మ ఇష్యూని వాడుకున్నాడు. చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో మహిళల గురించి అట్ the same time తన భార్య ఇష్యూ గురించి వాడుకొని ఇవాళ రాష్ట్రంలో ముఖ్యమంత్రి అయ్యారు. అదే చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో శాలిని గారు, సాక్షాత్ ఎన్టీ రామారావు గారి తల్లి, శాలిని తల్లి, ఎన్టీ రామారావు గారి తల్లినే కాదు, నా తల్లినన్నా ఇంకొకటి తల్లినన్నా ఈ ప్రభుత్వం స్పందించట్లేదు, ఒక ఎమ్మెల్యేని కంచుకోటలా రక్షిస్తుంది అంటే ఇంకా ప్రభుత్వము అన్ని డబ్బా మాటలు అంటే ఏంటంటే, ఆడవాళ్ళకు మేము తోడుగా ఉన్నాము, ఆడవాళ్ళకు రక్షణ ఇస్తున్నాము, ఇదంతా డబ్బా మాటలు. దేవుడిని మేము రక్షిస్తున్నాము, సనాతన ధర్మాన్ని కాపాడుతున్నాము, ఇది కూడా ఒక పెద్ద డబ్బా మాట. సనాతన ధర్మాన్ని ఎవడో గొట్టంగాడు కాపాడాల్సిన అవసరం లేదు. ఈ దేశంలో ప్రతి ఒక్క హిందూ యొక్క కర్తవ్యం ఏంటంటే సనాతన ధర్మాన్ని కాపాడుకోవటం. సనాతన ధర్మం అంటే గత పూర్వకాలంలో ఉండే ధర్మాలు కావండి. మన హిందూ ధర్మంలో ఉండే ఒక గొప్ప డెమోక్రటిక్ వాల్యూస్, హిందూ ధర్మంలో ఉండే ఒక గొప్ప విలువలు, వీటన్నిటినీ కాపాడుకునే బాధ్యత ఈ దేశంలో ఉన్న ప్రతి హిందూకి ఉంది. ఇదేదో చంద్రబాబు నాయుడు గారి పనో, పవన్ కళ్యాణ్ పనో, బీజేపీ పనో కాదు. ఇది మా దేశంలో ప్రతి హిందూకు ఉన్న బాధ్యత. కాబట్టి టీటీడీ మీద ఏవైనా తప్పులు చేస్తే, ఎవడైనా ఆరోపిస్తే, టీటీడీ కేసులు పెడితే ఖచ్చితంగా ఆ కేసులు ఎదుర్కోవాలి. కోర్టు పరిధిలోనే ఆ కేసులను నిగ్గు తేల్చాలి.